కులగజ్జి, దీనికి మందు లేదు. కులపిచ్చికి వైద్యం లేదు. నా కులం గొప్ప అనుకునేవాడు పశువు కంటే హీనం. ప్రపంచమంతా ఆధునికతతో ముందుకు సాగుతున్నా మనుషుల మధ్య కులం గుల మాత్రం తగ్గడం లేదు. కులాల పేరుతో, మతాల పేరుతో హత్యలు మానవత్వాన్ని చంపుతున్నాయి. ఎంత మారినా సరే కులం పిచ్చి మాత్రం తగ్గడం లేదు. పైగా కుల రోగస్తులు సైకో ఉన్మాదుల్లా మారుతున్నారు. ఈ పిచ్చికి పరాకాష్ట అనంతపురం రాప్తాడులో జరిగిన కులోన్మాద హత్య. కుల అహంకారం అనే మానసిక రోగమున్న ఓ తల్లి చేసిన దారుణ హత్య ఇది. సత్యసాయి జిల్లాలోని కనగానపల్లికి చెందిన చిట్రా మురళి, వీణలు 10వ తరగతి వరకు అదే గ్రామంలో చదువుకున్నారు. ఆ సమయంలోనే వారి మధ్య స్నేహం మొదలైంది. ఆ తర్వాత వారి స్నేహం ప్రేమకు దారితీసింది. ఇద్దరూ గాఢంగా ప్రేమించుకున్నారు. ఒకరినొకరు ప్రాణంగా ఇష్టపడ్డారు. నిరుపేద కుటుంబానికి చెందిన మురళి కష్టపడి చదివి MBA పూర్తి చేశాడు. మరోవైపు వీణ సైతం బీటెక్ పూర్తి చేసింది. చదువు పూర్తయిన తర్వాత తమ ప్రేమను పెళ్లి బంధంగా మార్చుకోవాలి అనుకున్నారు వీణ, మురళి. కానీ వారి మధ్య కులం అనే గోడ అడ్డుగా నిలిచింది. తాను మురళిని ప్రేమిస్తున్నానని తల్లి యశోదమ్మకు చెప్పింది వీణ. కానీ ఆమె వారి పెళ్లికి ఒప్పుకోలేదు. మన కులమేంటి, అతని కులమేంటని కూతురుని వద్దని వారించింది. వేరే కులమైన కుటుంబానికి చెందిన మురళితో పెళ్లి జరిగితే మన అగ్రకులానికి చెందిన మన పరువు పోతుందని యశోద కూతురిపై ఆగ్రహం వ్యక్తం చేసింది. అంతేకాదు, ఇతర కుటుంబ సభ్యులు కూడా వీణను బెదిరించారు. మురళిని పెళ్లి చేసుకుంటే విపరీత పరిణామాలుంటాయని హెచ్చరించారు. తండ్రి చనిపోవడంతో వీణ తల్లే కుటుంబ బాధ్యతలను మోసింది. మురళి బాగా చదువుకున్నాడు అని చెప్పినా సరే కులం అనే పిచ్చి ఆలోచనలో యశోద పడిపోయింది. తక్కువ కులం వాడిని చేసుకోవడానికి నేను ఒప్పుకోనని, నువ్వు సైతం మనసు మార్చుకోవాలని కోరింది. మరోవైపు ఆ కులం అమ్మాయిని పెళ్లి చేసుకుని ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని మురళి తాత నారాయణప్ప ముందే హెచ్చరించారు. కానీ బ్రతికినా చనిపోయినా సరే జీవితాంతం కలిసే నడుద్దామని వీణా మురళిలు నిర్ణయించుకున్నారు. పెద్దలకు చెప్పకుండా జూన్ 23, 2021న స్నేహితుల సాయంతో గుడిలో వీణా మురళిలు పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత రహస్యంగా అనంతపురంలోనే కాపురం పెట్టారు. తన కూతురు తక్కువ కులం వాడిని పెళ్లి చేసుకుని పరువు తీసిందని యశోదమ్మ రగిలిపోయింది. మొదట తన కూతురును ఏమీ అననని పిలిచింది యశోదమ్మ. నీ బ్రతుకు నువ్వు బతుకు, కానీ నా ఆస్తితో నీకు సంబంధం లేదని ఖాళీ పత్రాల మీద వీణతో బంధువుల సమక్షంలో సంతకాలు చేయించుకుంది. అంతటితో ఆగలేదు. ఆమె దగ్గరున్న స్కూటీతో పాటు ఫోన్ను కూడా తీసుకుని పంపించింది. మీ బతుకు మీరు బతకండి, మీ జోలికి రానని కూతురుకు చెప్పింది తల్లి. దీంతో ఇక తమ ప్రేమ వివాహానికి అడ్డంకి లేదని ఇద్దరూ భావించారు. ఆ తర్వాత రాప్తాడుకు ఇద్దరు తమ మకాం మార్చారు. అంబేద్కర్ నగర్లో గదిని అద్దెకు తీసుకుని వీణా మురళిలు బ్రతకటం మొదలుపెట్టారు. కియా కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు మురళి. మరోవైపు గ్రామ సచివాలయ మహిళా ఉద్యోగిగా వీణ పనిచేస్తుంది. వారి జీవితం హాయిగానే సాగుతోంది. కానీ తెర వెనక కులం అనే జబ్బు యశోదమ్మను పట్టి పీడించింది. తమ పరువు తీసిందని పదే పదే కూతురును భర్త మురళి నుంచి విడదీయడానికి ప్రయత్నించింది. బంధువులను పంపి ఇద్దరినీ బెదిరించింది. దీంతో పోలీసులను ఆశ్రయించారు వీణా మురళి. ఇక వారిద్దరూ మేజర్లు కావడంతో పోలీసులు యశోదతో పాటు బంధువులను కూడా మందలించారు. మరోసారి వారి జోలికి రావద్దని హెచ్చరించి పంపించేశారు. పోలీసుల ముందు వారు సైతం మరోసారి తాము వీణా మురళిలను ఇబ్బంది పెట్టమని చెప్పడంతో సమస్య తీరిందిలే అనుకున్నారు. అయితే ఇక్కడే బ్రెయిన్ ఉపయోగించింది యశోదమ్మ.
6 నెలల తర్వాత పెద్ద మనుషులతో పంచాయతీ పెట్టించింది. తాను బాగా చూసుకుంటాను, తిరిగి రావాలని కూతుర్ని కోరింది. కానీ మా అమ్మ మీద తనకు నమ్మకం లేదని పెద్ద మనుషుల ముందు చెప్పిన వీణ తిరిగి భర్త దగ్గరకే వచ్చింది. అప్పటికే కులం కారణంగా యశోదకు కోపం పెరిగిపోయింది. అయితే వీణ కూడా ఎప్పుడూ తన అత్తగారింటికి వెళ్ళలేదు. తాను భర్త ఇంటికి వెళితే గొడవలవుతాయని అత్తగారింటికి వెళ్లకుండా వీణ జాగ్రత్తగా భర్తతో ఉండడం మొదలుపెట్టింది. మరోవైపు తన కూతురును భర్త నుంచి దూరం చేసేందుకు శతవిధాలా ప్రయత్నించి విఫలమైంది యశోదమ్మ. తన ప్రయత్నాలు విఫలం కావడంతో యశోద తన అల్లుడిని చంపేందుకు పథకం వేసేసింది. తన పరువు తీసిన తక్కువ కులానికి చెందిన మురళిని చంపాలని దారుణ నిర్ణయం తీసుకుంది. తన దగ్గరి సమీప బంధువులైన అప్పన్నగారి వెంకటేశ్వర్లు, టీసీ సుబ్రహ్మణ్యంతో 10 లక్షల రూపాయలు ఇచ్చి తన అల్లుడు మురళిని చంపాలని కోరింది. వారు సరేనన్నారు. మురళిని చంపేందుకు వెంకటేశ్వర్లు, సుబ్రహ్మణ్యంలు సాకే సర్దార్ ముఠాతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఒప్పందం ప్రకారం హత్యకు ముందు ఏప్రిల్ 26, 2022న 2 లక్షల రూపాయలను అడ్వాన్స్గా ఇచ్చింది యశోదమ్మ. మురళిని చంపిన తర్వాత మిగతా సొమ్ములిస్తానని చెప్పింది. ఏప్రిల్ నుంచే మురళి రాకపోకలపై, కదలికలపై రెక్కి నిర్వహించారు హంతకులు. అతను ఎప్పుడు ఇంటికి వస్తున్నాడు, కంపెనీకి ఎప్పుడు వెళుతున్నాడనేది పసిగట్టారు. అలా మురళి రాకపోకలను గమనించి జూన్ 16వ తేదీన కియా కంపెనీ డ్యూటీకి వెళ్లేందుకు రాప్తాడు బస్టాండ్లో బస్ కోసం వెయిట్ చేస్తున్నాడు మురళి. అతన్ని గమనించిన హంతకులు ఒక్కసారిగా అతన్ని చుట్టుముట్టి ఆటోలో కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించారు. అయితే అక్కడ జనం చుట్టూ గుమిగూడి ఏమి జరిగిందని అడిగారు. మరోవైపు మురళి పారిపోయేందుకు ప్రయత్నిస్తూ దుండగులతో పెనుగులాడ్డం మొదలుపెట్టాడు. అయితే అప్పు తీసుకుని తప్పించుకుని తిరుగుతున్నాడని అక్కడి వారికి చెప్పి మురళిని ఆటోలో కిడ్నాప్ చేసింది హంతక ముఠ. అక్కడి నుంచి రాప్తాడు శివారులో బెంగళూరు హైవేపై బొమ్మేపర్తి పొలాల దగ్గర మురళి గొంతు కోసి దారుణంగా హత్య చేశారు నిందితులు. మరోవైపు ఆ రోజు సాయంత్రం తన భర్త రాలేదు, అటు నుంచి అటు నైట్ షిఫ్ట్ ఉందేమో అని మురళి భార్య వీణ భావించింది. కానీ తెల్లారినా ఇంటికి రాకపోవడంతో కంగారుగా కంపెనీకి అతని స్నేహితులకు ఫోన్ చేసి ఆరా తీసింది. తమకేమీ తెలియదని, మురళి కనిపించలేదని చెప్పారు. దీంతో వెంటనే జూన్ 17 ఉదయాన పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇటుకలపల్లి సిఐ మురళీధర్ రెడ్డి తన టీంతో విచారణ జరుపుతుండగానే గుర్తు తెలియని వ్యక్తిని గొంతు కోసి చంపారని సమాచారం అందింది. పోలీసులు crime సీన్కి వెళ్లి చూడగా చనిపోయింది మురళి అని గుర్తించారు. వీణ చెప్పిన వివరాల ప్రకారం తల్లి యశోదమ్మను ప్రశ్నించగా ఈ కులోన్మాద దురహంకార హత్య బయటకు వచ్చింది. కేవలం తక్కువ కులం వ్యక్తిని పెళ్లి చేసుకుందనే కారణంతో సంవత్సరం తర్వాత అల్లుడిని చంపిందని సీఐ మీడియాకు తెలియజేశారు. ఇందులో రాజకీయ కోణం లేదు. యశోదమ్మతో సహా మొత్తం 8 మందిని అరెస్టు చేసి జైలుకు తరలించామని పోలీసులు తెలియజేశారు. అయితే ఈ కులోన్మాద హత్య ఎంపీ గోరంట్ల మాధవ్ను కదిలించింది. ఇది మానవత్వానికే మచ్చ. కేవలం కులం పిచ్చితో అమాయకుడిని చంపారని హంతకులను వదిలిపెట్టొద్దని పోలీసులను కోరారు.
ఇక భర్తను దారుణంగా చంపడంతో వీణ కన్నీరు మున్నీరయింది. తప్పు మురళి ఎంత చేశాడో నేను అంతే చేశాను, చంపితే మా ఇద్దరిని చంపాల్సింది, పాపం మురళి ఒక్కడే ఏం చేశాడని కన్నీరు మున్నీరయ్యింది. మా అమ్మే నా భర్తను చంపిందని ఆరోపించింది. కులాన్ని పట్టించుకోకుండా ఎంతోమంది ప్రేమికులు ఇలా పెళ్లి చేసుకుంటున్నారు. అయినా ఇలాంటి కులగజ్జి ఉన్న రోగస్తులు దారుణాలు ఆపడం లేదు. నా భర్తను చంపిన వారిని కఠినంగా శిక్షించాలని కోరింది. ఈ ఘటన యావత్ మానవత్వానికి మచ్చగా నిలిచిందని పలువురు గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. కోపంగా ఉందని తెలుసు, కానీ అల్లుడిని చంపిస్తుందని తాము ఊహించలేదన్నారు. మరోవైపు వృద్ధురాలైన మురళి తల్లి కన్నీరు మున్నీరైంది. కేవలం తాను కొడుకు కోసమే బ్రతుకుతున్నాను, మేము వద్దని చెప్పినా వీణను పెళ్లి చేసుకున్నాడు, దూరంగా ఉన్నా సంతోషంగా బ్రతుకుతున్నాడని అనుకున్నాం, కానీ ఈ కులం అనే రోగం నా బిడ్డను చంపిందని రోదించింది. అంతేకాదు, మురళి తాత ముందే తన మనవడిని హెచ్చరించాడు కూడా. ఆ అగ్రకులానికి చెందిన యశోద ఎంతకైనా తెగిస్తుంది, వద్దని చెప్పింది, కానీ బ్రతికినా చచ్చినా కలిసే ఉంటామని చెప్పారని మీడియాతో రోదించారాయన. కాలం మారుతున్నా చదువులు ఉన్నా సభ్యత లేక కులం అనే రోగం తగ్గక ఈ కుల ఉన్మాదులు సమాజాన్ని వెనక్కి తీసుకెళ్తున్నారని మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హత్య తర్వాత కులం పరువు తిరిగొచ్చిందా? జైల్లో చెప్పకూడు తింటుంటే గౌరవం పెరిగిందా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కులోన్మాద హత్య యావత్ తెలుగు రాష్ట్రాల్లో సంచలనం కలిగించింది. మొత్తానికి అనంతపురం 1980 సినిమాలలాగే అనంతపురం 2021లో నిజంగా జరిగింది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.